యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మాసాయిపేట గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను telangana రాష్ట్ర ప్రభుత్వ పాలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ telangana లో అత్యధిక వరి సాగు చేయడం జరిగిందని, రైతులు పండించిన పంటను ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మాసాయిపేట గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ telangana లో అత్యధికంగా వరి సాగు చేయడం జరిగిందని, రైతులు పండించిన పంటను ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. తమది రైతు ప్రయోజనం కోసం నిరంతరం కృషి చేసే ప్రభుత్వం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బ్యాంక్ తీసేసి మీ మహిళా సంఘాలకు ఇచ్చినాం. ముఖం కడుక్కోలేదు.